ఈ గేమ్ పేరు ఏకం నుండి అనేకం. ఏంటి?
ఏకం నుండి అనేకం.
ఏకం నుండి అనేకం. సో నేను ఒక అక్షరం ఇస్తాను, ఒక అక్షరం ఇస్తాను ఒక్కొక్కరికి. ఒక అక్షరంతో మీరు అనేక పదాలు చెప్పాలి, ఓకేనా? ఆద్యశ్రీ, క.
కమల, కడవ, కళ్ళు, కంద, కంజర,
ఉమ్. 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 ఆ. ఫ.
కట్టు, కలప, కలం, కళ, కవిత, కవి.
ఆ. ఉమ్. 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 వెరీ గుడ్, ఓకేనా? ఇంకా చెప్తావా? ఉమ్, నువ్వు చెప్పు. నీ లెటరు ప. పాతో చెప్పు.
పనస, పడవ, పలక,
ఉమ్.
పలం,
ఉమ్. ఇంకా?
పంది,
ఉమ్. పంది. Very good. Next చెప్పు.
పంజర,
ఉమ్. పంజరం. ఉమ్.
పలం.
ఉమ్. ఓకే, నెక్స్ట్ నువ్వు నీకు ఇచ్చే లెటరు ఉమ్, గా లెటర్. గాతో చెప్పు పదాలు, ఫాస్ట్గా చెప్పాలి.
గరం, గణపతి,
ఉమ్, ఉమ్,
గడప, గంట, గంగోత్రి,
ఉమ్, ఉమ్, ఉమ్,
గంగా,
ఉమ్. చెప్పాలి.
గంగాధర్,
ఉమ్,
గణ.
ఉమ్. సో ఇది గేమ్, ఓకేనా? ఈసారి ఏం చేస్తారంటే ఏకం నుంచి అనేకం ఒక అక్షరం ఇస్తాము. అక్షరంతో మొదలయ్యే పదాలు చాలా, మీకు ఎన్ని వస్తే అన్ని పదాలు చెప్పచ్చు, ఓకేనా? గేమ్ ఇది, అర్థమైందా?